హాయ్ అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. చూస్తూనే ఉండండి ఎంఆర్ న్యూస్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. MR news కావాలి.
ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు. నిన్నటి రోజున కావలి మాజీ శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు జర్నలిస్ట్ క్లబ్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు జరిగింది. ఆ సమావేశంలో కావలిలో గ్రావెల్ మాఫియా జరుగుతుంది, గ్రావెల్ దోపిడీ జరుగుతుందని చెప్పి స్వచ్ఛమైన నిజం చెప్పడం జరిగింది. ఆయన గతంలో రుద్రకోటలో పెద్ద కొండగా ముచ్చటగా ఉన్నటువంటి గ్రావెల్ గ్రావెల్ని వందలాది ట్రక్కులు తోలి జేసీబీలు పెట్టి రాత్రులు లేదు పొగులు లేదు ఇష్టానుసారంగా గ్రావెల్ దోపిడీ చేసింది ఎవరు? ఆ గ్రావెల్ ఏ బూచోడు ఎత్తుకోపోయాడు? ఇటు గరుడ లేఅవుట్ నుంచి చెన్నాయిపాలెం ఒక సోదరుడు చేసిన లేఅవుట్, కావలి సోదరుడు చేసిన లేఅవుట్, తుమ్మలపెంట రోడ్డులో వేసినటువంటి వేలాది ఎకరాల లేఅవుట్లకి గ్రావెలు వాళ్ళ తాత ముత్తాతల చేలో నుంచి తోలుకున్నారా, లేకపోతే రుద్రకోట దగ్గర నుంచి గ్రావెల్ తో తూకుని తెచ్చారా? ఆ గ్రావెల్ తోలేటప్పుడు ప్రతి ఎకరాకి కూడా దాదాపుగా ఐదు లక్షల రూపాయలు పది లక్షల రూపాయలు ఒక ఎకరాకి తీసుకుంటున్నాడు అని చెప్పి అక్కడ పనిచేసే పార్టీ నాయకులే బీపీఎస్ సెంటరు, అతిథి సెంటరు, గోడల్లో టీలు తాగుతూ పార్టీలో పనిచేస్తున్నావయా, మా దగ్గర కూడా ఐదు లక్షలు పది లక్షలు తీసుకున్నాడని అని వాళ్ళు వాపోయిన మాట నా దగ్గర కూడా మాట్లాడారు. నేను కూడా చెప్తా కావాలంటే అది వాస్తవం కాదా? ఈరోజు కూడా గ్రావెల్ మాఫియా జరుగుతూ ఉంది. ఎట్లా జరుగుతుంది మాఫియా? ఆ రోజు మీకు చేతకాక తుమ్మలపెంటలు వే రోడ్డు వేయక ఐదు సంవత్సరాలు నరక యాతన పడి పడితే ఆ రోడ్డుకి గ్రావెల్ దోలుతున్నారు. అదేవిధంగా ఆ గవర్నమెంట్లో భాష్యం స్కూల్ దగ్గర నుండి మద్దూరుపాడు వరకు సిక్స్ లైన్స్ రోడ్డు వేస్తే అది వెయ్యిలు చేత కాకపోతే ఆ రోడ్డుకి గ్రావెల్ దోలుతా ఉన్నారు. అది మాఫియా. మీ మీ దృష్టిలో అది మాఫియా. మనం ఐదు లక్షలకి పది లక్షలు దోలుకుంటే మాత్రం నీతి నిజాయితీమైనటువంటి పరిపాలన అది. అదేవిధంగా ఈరోజు ఇళ్ల వాడికలకు తోలుకునే గ్రావెల్లో ప్రీతమ శాసనసభ్యులు నిర్భయంగా చెప్పడం జరిగింది. ట్రాక్టర్ల రూపంలో వాళ్ళు ఎక్కడైనా గ్రావెల్ ఎత్తుకొని పోతా ఉంటే దయచేసి పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ కేసులు పెట్టి వారిని ఇబ్బంది పెట్టొద్దని ధైర్యంగా నిజాయితీ పరుడు కాబట్టి నిక్కచ్చిగా చెప్పాడు. ఆ రోజు మనం ఎక్కడ పడితే అక్కడ పట్టుకొని వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసిన సంఘటనలు మనందరికీ తెలిసిన సంగతి. అదేవిధంగా ఇష్టానుసారంగా ఆ రోజు విలేకరుల పైన దాడులు చేసింది మీరు. ఈరోజు ఎక్కడో ఒక విలేకరి ఏదో మాఫియా చేస్తుంది చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికల సమయంలో ప్రీతమ శాసనసభ్యులు శాసనసభ్యులు ఆ రోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తే మీరు మాట్లాడిన భాషలు, మీరు ఇంట్లో ఇల్లు తల్లులు చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో ఆడవాళ్ళందరినీ కూడా ఆ ఆ యొక్క గ్రూపుల్లో తీసుకుని చేశారు. ఎంత నీట్గా పాపం మీరు చేశారంటే చాలా నీట్గా చేశారు పాపం. నిర్భయంగా మహిళలను చూడకుండా ఇష్టానుసారంగా. మరి ఆ రోజు శాసనసభ్యులు, ఈ రోజున్న శాసనసభ్యులు గారి మీద మీరు మాట్లాడిన పదజాలాలు అదే మాత్రం ఈ రోజు కానీ మీరు కానీ గెలిచుంటే అవతల వాళ్ళు ఒక్కరు కూడా బతుకుండేవారు కాదు. ఈయన నాకు కావలి సేవకుడిగా ఇచ్చారు, నేను నిబద్ధతగా ఈ కావలిని కనకపట్నం చేయాలని చెప్పి నేను ఆలోచనతోటి చేస్తున్నాడు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతే మీ ఇష్టానుసారంగా చేసి ఉండేవారు. ఒక విధంగా మీరు చేసిన మాఫియాలు ఇష్టానుసారంగా ఎవరన్నా మాట్లాడితే వాళ్ళు కొట్టేయి, తన్నేయి, లేపేసేయి, దాన్ని ఆక్రమించేసేయి, ఇలా జెండా పాతేయి, ఇదే పరిపాలన కదంటే చేసిందే. ఈరోజు ఏంటంటే మీ ఉనికి కోల్పోతున్నారు. ఆయన నిజాయితీగా మరి పరిపాలన చేస్తూ ఉంటే ఓర్చుకోలేకపోతున్నారు. ఎక్కడ నాటు నాటుకొని పోతాడో కావాలో అని చెప్పింది. నాటుకొని పోయేది కాయ ఖాయమే. ఆ వీరబ్రహ్మేంద్ర గారి ఆశీస్సులు పుష్కలంగా ఆయనకు ఉన్నాయి, ఇబ్బంది లేదు. అదేవిధంగా ఎలక్షన్ అయిపోయి మరి గెలిచిన తర్వాత పది నెలలు అయింది. పది నెలల్లో అధికారాన్ని వైభవంగా అనుభవించకుండా, అధికారులు పరిపాలన చేస్తారని చెప్పి వదిలిపెట్టకుండా ఈరోజు వార్డులలోకి వెళ్ళి ఆ సమస్యల పరిష్కారం, సమస్య మీది పరిష్కారం అనేది ఇంటింటికి వెళ్ళి, ఏమా ఇక్కడ ఏమైనా డ్రైనేజ్ వ్యవస్థ ఉందా, లేకపోతే నీళ్ళ మీద ఏమైనా ఇబ్బంది ఉందా, మీకు హౌస్ సైట్స్ ఉన్నాయా, లేకపోతే మీకు విద్యుత్ సమస్యలు ఏమన్నా ఉన్నాయా అడిగి తెలుసుకొని చిన్న చిన్న రిపేర్లు కానీ లేకపోతే చిన్న చిన్న సమస్యలు అయితే అక్కడే అధికారులు వెంట పెట్టుకుని ఆ సమస్యల పరిష్కార మార్గంలో ఏమిటో చూపిస్తా ఉన్నారు. కొద్దిగా క్రిటికల్ సమస్యలు, పెద్ద సమస్యలు అయితే ఒక అర్జీల రూపంలో ఇస్తే మరి గవర్నమెంట్ రిఫర్ అధికారులు సర్వ అధికారికి రిఫర్ చేసి దాన్ని పరిష్కారం చూపుతామని జరిగింది. అది ఎక్కడో పోతే ఎవరో ఆయనకేదో అమ్మఒడి రాలేదని, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ రాలేదని ఎవరో అని అడుగుతుంటే ఎవరు అడిగిచ్చారు, ఎవరు వచ్చారు అడిగిచ్చేది. అందరూ విలేకరులు అందరూ చూస్తున్నారు, జనం చూస్తున్నారు. మీరు వచ్చినాక అర్జీ ఏమని చెప్తారని ఇన్ని కేకలేస్తా ఉంటే ఇంకా చెప్తున్నారు నిజాయితీ పరంగా ఇక్కడ సదరు ఆ వార్డులు నాయకుల వరకే ఉండండి, అధికారుల వరకే నాకు ఉండండి, పక్క నుంచి వచ్చిన వార్డులు దూరంగా ఉండండి, నేను సమస్య నేను వినాలి, ఎవరు నా ఎవరు ఇక్కడ మధ్యలో కలగ చేసుకోవద్దని చెప్పి స్వయంగా వాళ్ళని అందరినీ కూడా ఆయనే అభిమానంగా దగ్గరకు పిలుచుకొని సమస్య ఏందని చెప్పి అప్పటికప్పుడే అధికారులు తీసుకొని మరి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఆ రోజు మనం చేసింది ఏంది, గడప గడప పోయి తప్పెట్లు కొట్టుకొని దండోర్లు కొట్టుకొని మాలలు చల్లుకొని మనం ఊరేగాం అంతవరకే. ఈ రోజు ఆయన పరిష్కారం చేస్తా చేస్తున్నాడు. ఆయన మీ కళ్ళు ఒప్పట్లే మీకు. నేను ముందే చెప్తున్నా, ఆయన ఏదో చెప్పి ఏదో చెప్పారు, ఏదో కూర్చుంటే కళ్ళు ఇంత గుడ్లుగా చూస్తుంటారు, ఎర్రగా చూస్తుంటారు. నిజాయితీగా ఉండేవారికి టెంపర్ ఎక్కువ, నిజాయితీగా నిజాయితీగా ఉండేవారికి పవర్ ఎక్కువ. ఆయన కళ్ళల్లో కళ్ళల్లో మెరుపులు ఉంటాయి. ఆ మెరుపులకి మీరు తట్టుకోలేరా బాబు, ఇంకనన్నా గమ్ముగా ఉండండి. ఆయన పరిపాలన చేస్తా ఉన్నాడు, చేయనియండి. తప్పులు చేసినప్పుడు ఎత్తి చూపించండి. మీరు తట్టుకోలేరు ఆయన కానీ కళ్ళెర్ర చేస్తే. ఆయన నిజాయితీగా నీతిగా నేను పరిపాలన చేయాలి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కావలికి ఒక ప్రత్యేకత కావాలి, ఇది ఇండస్ట్రియల్గా ఒక మెగా సిటీగా అభివృద్ధి చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని పరిపాలన చేస్తూ ఉన్నాడు. కానీ ఇంకొకసారి మీకు చెప్పి ఆయన జోలికి పోకూడదు, ఆయన జాతకంలో ఉంది పోతారా స్వామి మీరు చెప్తే మీరేం వినట్లేదు. మీరు గమ్ముగా ఉండండి. ఎందుకంటే ఏదో చప్పలు కొట్టి లోపల కూర్చొని ఏదో మీ మీ పనులు మీరు చేసుకోండి, కానీ ఏదో బయటకు వచ్చి అదేవిధంగా కొంతమంది ఎవరో.